Hi hello welcome to Rudra T V. Lady super star nayanthara గురించి దక్షిణాదిలో ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సినిమాకు పన్నెండు నుంచి పదిహేను కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుంది. విఘ్నేష్ శివన్ను వివాహం చేసుకుని ఇద్దరు కవల పిల్లలకు తల్లిదండ్రులయ్యారు. ఇటీవలే ఆమె వివాహ వేడుకకు సంబంధించిన వీడియో నెట్ఫ్లిక్స్ వేదికగా ప్రసారమైంది. బియాండ్ the fairy టేల్ పేరుతో ప్రసారమైన ఈ కార్యక్రమంలో nayanthara జీవిత విశేషాలతో పాటు విఘ్నేష్ శివన్ను పెళ్లి చేసుకోవడం వరకు అన్ని విషయాలు ఉన్నాయి. దీన్ని చూసిన ప్రముఖులంతా చాలా బాగుందని కొనియాడారు. అయితే ఈ డాక్యుమెంటరీ వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు బయట కూడా అవే విమర్శలు ఎదుర్కొంటోంది nayanthara. Dhanush సొంత సినిమాలో నటించిన nayanthara ఆ సినిమాలోని మూడు విజువల్స్ ను కూడా ఇందులో వాడుకున్నారు. ఆ సినిమా నుంచే విఘ్నేష్ శివన్తో నయన్ ప్రేమలో పడింది. అయితే వీటిని ఉపయోగించుకోవడంపై అభ్యంతరం చెబుతూ dhanush కోర్టుకు వెళ్లారు. అతనిపై nayanthara తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. అలా గొడవ జరుగుతుండగానే మరో వివాదం రాజుకుంది. nayanthara అంటేనే అహంకారానికి నిర్వచనమని కొందరు చెబుతుంటారు. అందులో వాస్తవమెంతో వారికే తెలియాలి. బయట కూడా ఆమెపై అలాంటి విమర్శలే ఉన్నాయి. ఎవరిని లెక్క చేయదని, ఎందుకంత అహంకారమని కొందరు ప్రశ్నిస్తుంటారు. తన సంపాదనతో వ్యాపారంలోకి అడుగుపెట్టిన nayanthara feminine sanitary napkins కంపెనీని ప్రారంభించింది. దీంతో పాటు బ్యూటీ ప్రోడక్ట్స్, లిప్ కేర్ కంపెనీలు కూడా నిర్వహిస్తోంది. ఫెమినైన్ కంపెనీకి సంబంధించి మధురైలో తన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులతో ఓ కార్యక్రమం నిర్వహించింది. ఉదయం తొమ్మిది గంటలకు nayanthara వస్తే కార్యక్రమం ప్రారంభం కావాల్సి ఉంటుంది. కానీ ఆమె ఆరు గంటలు ఆలస్యంగా భర్తతో కలిసి వచ్చింది. దీనివల్ల మధ్యాహ్నానికి ముగియాల్సిన కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొన్ని ఫోటోలను nayanthara పోస్ట్ చేశారు. ఆమె అహంకారంతోనే ఇలా చేసిందంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. తన దగ్గర ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన వారిని ఇబ్బంది పెట్టే హక్కు వారికి ఉందా అని ప్రశ్నిస్తున్నారు. గతం నుంచి ఉన్న విమర్శలను నిజం చేసిందని వారికి క్షమాపణలు చెప్పాలని కోరుతున్నారు నెటిజన్లు.